మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ కొణిజేటి రోసయ్య గారి 92వ జయంతి ఉత్సవాలను నూతనంగా ఎన్నిక కాబడిన కన్యకా పరమేశ్వరి దేవస్థాన సత్రం కమిటీ ఆధ్వర్యంలో మరియు గుంటూరు జిల్లా ఆర్యవైశ్య సంఘం, tenali పట్టణ ఆర్యవైశ్య సంఘం, వైశ్య విద్యానిధి హాస్టల్ కమిటీ మరియు వాసవి సేవా సమితి ఈ 5 సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం దేవస్థాన ప్రాంగణంలో గల రోసయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ ఎంవి సుబ్బారావుకు నివాళులర్పించిన అనంతరం ఐఎంఏ tenali బ్రాంచ్ అధ్యక్షులు డాక్టర్ కె అనిల్ కుమార్ మాట్లాడుతూ పట్టణంలో సీనియర్ వైద్యునిగా విశేష సేవలు అందించారని అన్నారు. యువ వైద్యులకు సుబ్బారావు ఆదర్శప్రాయుడని ఆయన సేవలను కొనియాడారు. ఐఎంఏ సభ్యులుగా సంస్థకు ఎన్నో సేవలు అందించారని తెలిపారు. సంతాప సభలో general secretary doctor Madhu Prabhakar Babu, కోశాధికారి డాక్టర్ శ్యాంప్రసాద్, సీనియర్ వైద్యులు గంటా నరసింహారావు, ఉమామహేశ్వరరావు, ఎంవి సత్యనారాయణ, రమేష్ గారు, శేషగిరి శివప్రసాద్, విజయకుమార్, గవిని రవిశంకర్, డాక్టర్ శివరామకృష్ణ తదితరులు ఆయనకు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
ఎంవి సుబ్బారావు గారు, ఎం వెంకట సుబ్బారావు గారు tenaliలో ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు. ఆయన ఇవాళ అనుకోని రీతిగా ఎక్స్పైర్ అయ్యారు. ఆయనకి ఒక బాబు డాక్టర్ హర్ష. ఆయన మన tenaliలో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒక పాప, ఆమె అమెరికాలో ఉన్నారు. డాక్టర్ ఎంవి సుబ్బారావు గారు చాలా సాఫ్ట్ స్పోకెన్, చాలా నెమ్మది, చాలా జాగ్రత్తగా, అసలు కంటి వైద్య నిపుణులు అంటే ఎంతో సున్నితమైన భాగమైన మన శరీరంలో సున్నితమైన భాగమైన కంటి గురించి చాలా జాగ్రత్తగా ఆయన మాట కూడా చాలా సున్నితంగా చెప్పేవారు. దాదాపు మన tenaliలో సుమారు 40-50 సంవత్సరాల నుంచి అన్ని వర్గాలైన ప్రజలకి ఎంతో సేవలు అందించారు. ఈ tenali నగరంలో క్యాట్రాక్ట్ ఆపరేషన్లకు కూడాను అతి తక్కువలోనూ మంచిగా, కాంప్లికేషన్స్ చాలా తక్కువ, దాదాపు లేనట్టుగా చేసి ఎంతో సక్సెస్ఫుల్ కంటి వైద్య నిపుణులు డాక్టర్ ఎంవి సుబ్బారావు గారు.
ఎంవి సుబ్బారావు గారు 2వ తారీఖున కారులో మరణం చెందారు. ఆయన స్మృత్యార్థం ఈరోజు ఐఎంఏ tenali హాల్లో ఐఎంఏ మెంబర్స్ అందరి మధ్య ఐఎంఏ ఎగ్జిక్యూటివ్తో సంతాప సభను నిర్వహిస్తున్నాం. ఆయన సుమారుగా 40 సంవత్సరాల క్రితమే ఇక్కడ కంటి వైద్యంలో మంచి ఒరవడిని సృష్టించి పేద ప్రజలకు ముఖ్యంగా తక్కువ ఖర్చుతో క్యాట్రాక్ట్ చేయడంలో ఆయన చాలా సేవలు అందించారు. ఆయన ఒక విజయవంతం లైఫ్నే లీడ్ చేశారు. ఇద్దరు పిల్లల్ని, అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని కూడా ఉన్నత విద్యలు చదివించారు. సుమారుగా 77 సంవత్సరాల వయసులో ఆయన మరణాన్ని చేరుకున్నారు. సంతృప్తికరమైన జీవితం సాధించి మంచి నిగర్విగా సాఫ్ట్ స్పోకెన్గా ఉంటూ ఆ జీవితాన్ని ముగించారని మేము భావిస్తున్నాం. ఆయన స్మృత్యార్జన జరుగుతున్న ఈ సభలో ఈరోజు పూలమాలలు సమర్పించి ఆయన కోసం మన్నం చేసుకుంటాం.